Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మకర రాశి జాతకులు జూన్ మాసంలో 15వ తేదీన ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితాన్ని విషయం తెలిస్తే మీ కాళ్ళు చేతులు వణికిపోతాయి. వెంటనే ఆలస్యం లేకుండా వీడియో చూడండి. ఈ రోజున మీకు ఒక అద్భుతం కూడా జరగబోతుంది, ఒక సంఘటన జరగబోతుంది. ఆ సంఘటనకు సంబంధించిన వివరాలు కూడా ముఖ్యంగా ఈ వీడియోలోనే తెలుసుకుందాం. 12 సంవత్సరాల నుంచి మీ కీడు కోరుకునే ఆ శత్రువు గురించి తెలుసుకుందాం. అలానే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఈ రాశి వెంట పడుతున్నారు. మరి వారి వెంట పడ్డానికి గల కారణం ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితేనే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే రహస్య స్వభావులని చెప్పుకోవాలి. అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి నచ్చదు. బయట వ్యక్తులకు ఎంతవరకు అయితే విషయాలు తెలియచేయాలో అంతవరకు మాత్రమే చెప్తారు. బయట వ్యక్తులతో విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించని రహస్య స్వభావులుగా వీరి గురించి చెప్పుకోవాలి. వీరి ఈ విషయాలు ఏ విధంగా అయితే గోప్యంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నారో అవతల వ్యక్తులకు సంబంధించిన విషయాలు కూడా ఎటువంటి విషయాలు అయినా సరే సీక్రెట్గా ఉంచుతారండి. ముఖ్యంగా కొంతమంది మనం చూస్తూనే ఉంటాము, మనసుతో ఆలోచిస్తారు, మనసుతో మాట్లాడతారు. వారి మాటల్లో దైవత్వం కనిపిస్తుంది. వీరి విషయంలో కూడా అలాగే ఉంటారు. ఎవరికి సంబంధించి ఎటువంటి పర్సనల్ విషయాలు తెలిసినా ఎవరితో చెప్పరు. కానీ అవతల వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక విషయం తెలిసినా కానీ దానిని నలుగురికి చెప్పే స్వభావం ఎదుటి వ్యక్తులకు ఉంటే కోపం ఎక్కువ వస్తుంది. నాలుగు మాటలు జోడించి వక్రీకరించి చెప్పే వారి పట్ల కోపం ఎక్కువగా ఉంటుంది. అటువంటి స్వభావం కలిగిన వ్యక్తులు వీళ్ల విషయాలను ఎవరి విషయాలను అయినా సీక్రెట్గానే ఉంచాలి. ఇది వీరి తత్వం. వీరితో పాటు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇదే సూచన జారీ చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు చాలా తెలివైన వారండి. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఆవులిస్తే పేగులు లెక్కేస్తారు అని మన పెద్దవారు అంటూ ఉంటారు కదా, వీరిని చూసి ఆ మాట అంటారని చెప్పొచ్చు. ఏదైనా విషయం వీరి వద్ద ప్రస్తావించేటప్పుడు ఎదుటి వారు జాగ్రత్తగా ఉంటారు. వీరు చెప్పే దాంట్లో నిజం ఎంత, అబద్ధం ఎంత అనేది కూడా తేలికగా గ్రహించగలుగుతారు. ఈ రాశి వారి యొక్క జీవితం చూస్తే గనక ఈ రోజున భూమి, వాహనం, యంత్రం సంబంధిత వృత్తి వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. అనుకోకుండా అవకాశాల పరంపర మొదలవుతుంది. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశం కూడా ఈ రోజు ఎక్కువ. భూముల ధరలు పెరగడం వల్ల ధనవంతులుగా అవ్వడం ఇక భవిష్యత్తులో ఖాయమని చెప్పొచ్చు. వాహనాలకు సంబంధించి ఎటువంటి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా జీవితం అనేది చాలా సాదాసీదాగా వీరికి సాగిపోతుంటుంది. ఉద్యోగపరంగా నీతి నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే వీరు తప్పులు చేయవలసిన పరిస్థితి వచ్చినా కూడా తప్పులు చేయరు. ఏ మాత్రము నీతి నిజాయితీ వదిలిపెట్టరు. సిద్ధాంతాలు రోజుకొకసారి మార్చుకునే తత్వం ఉండదు. ఏ సిద్ధాంతాలకి అయితే కట్టుబడి ఉన్నారో వాటి కోసం అహర్నిశలు జీవితాంతం కష్టపడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి కూడా ఇది కారణమవుతుందని చెప్పుకోవచ్చు. అలాగే జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇదే కారణమవుతుంది. ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఈ రోజే తెలియబోతుంది. మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, పని చేసే చోట కావచ్చు, వ్యాపారం చేసే చోట కూడా ఉండొచ్చు. మీరు కోరుకునే వ్యక్తులు కూడా ఉన్నారండి. అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ రాశి వారిది మంచి స్వభావం కాబట్టి ఇతర వ్యక్తులు కూడా ఇదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని భావిస్తారు. కానీ వెనుకల గోతులు తవ్వుతున్నారు. వీరి ఆర్థిక స్థితి మెరుగుపరుచుకోవడానికి వీరు చేస్తున్న ప్రయత్నాలు చూసి ఓర్వలేకపోతున్నారు. మీరు ఎదుగుతుంటే తట్టుకోలేకపోతున్నారు. అనేక రకాలుగా కుట్రలు పన్నుతున్నారు. మిమ్మల్ని ఎలాగైనా సరే దిగజార్చాలి అని వారు చేసే ప్రయత్నాలు వారు చేస్తూనే ఉంటారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ యొక్క జీవితంలో 12 సంవత్సరాల నుంచి ఉన్నారు, ఈ విషయం మీకు ఎరుకలో లేదు. ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సందర్భం ద్వారా తెలిసే అవకాశం కనిపిస్తుందండి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సిన అవసరం లేకపోయినా వారికి మాత్రం గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అయినా కానీ పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోకూడదు. ఒకవేళ షేర్ చేశారు అంటే మాత్రం జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారు అవుతారు. అంటే తెలిసి ఈ విధంగా తప్పు చేస్తే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు మళ్ళీ ఇదివరకు మోసం చేశారు అని తెలిసినా, వారు మన కీడు కోరుకునే వ్యక్తులు అని తెలిసినా మళ్ళీ మళ్ళీ గుడ్డిగా అటువంటి వ్యక్తులని నమ్ముతూ ఉంటాము. ఈ విధంగా కనుక మీరు తెలిసి కూడాను తప్పు చేశారు అంటే మాత్రము జీవితంలో సరిదిద్దుకోలేని అటువంటి పొరపాటు చేసిన వారు మీరే అవుతారు. మీకు మీరు సమస్యలు క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ రాశివారు ఈ అంశాల్లో ఈ రోజున మాత్రం తగిన జాగ్రత్తలు మొదలు పెట్టండి. ముఖ్యంగా మీకు ఈ యొక్క జూన్ మాసంలో 15వ తేదీన జీవితానికి సంబంధించి ఒక సంఘటన జరిగే అవకాశం కానవస్తుంది. మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం కనిపిస్తుంది. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర అయితే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో వారే మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని తెలియచేస్తారు. గుడ్డిగా నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయారంటూ ఈ రోజున మీరు ఈ సందర్భం ద్వారా అర్థం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు ఈ రోజున అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకైతే మంచి జరిగే అవకాశమే ఎక్కువ ఉంది. అద్భుతాలు జరుగుతాయి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ మాట్లాడాలని కానీ మనతో ఫ్రెండ్షిప్ చేయాలని బంధం కొనసాగించాలని యత్నిస్తుంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి అయితే దైవ స్వరూపులుగా మీ వెంట పడుతున్నారు. భగవంతుడే వారిని మీ జీవితంలోకి పంపించినట్లుగా ఈ రోజున శాస్త్రం చెప్తుంది. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది పూర్తిగా సంపూర్ణంగా మారబోతుంది. కలల్లో కూడా ఊహించి ఉండరు, అంత అద్భుతంగా ఉంటుంది. కొన్నిసార్లు మనం లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూనే ఉంటాం. ఈ విధంగానే మీ యొక్క జీవితం అనేది మారబోతుంది. కలలో కూడా ఊహించి ఉండరు, అద్భుతాలు చూడబోతున్నారు. మీ యొక్క జీవితం ఈ విధంగా ఉండడానికి పెద్ద కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, మీతో బంధాన్ని కలుపుకోవాలి అని కూడా అనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేస్తే వారు ఇచ్చే సలహాలు సూచనలు మీ యొక్క జీవితానికి మంచి మలుపులు అవుతాయి. మీరు వ్యాపారస్తులు అయితే గనక వ్యాపారంలో మంచి మెళకువలు తెలియజేస్తారు. వినియోగదారులు అయితే ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచన చేస్తారు. కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడాను మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వారి ద్వారా దొరుకుతాయని చెప్పక తప్పదు. ఇంటర్వ్యూకి ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా స్కోర్ చేయాలి, ఇటువంటి విషయాలు అన్నింటి గురించి కూడా మీకు పూర్తి అవగాహన ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి.
కలిసి కట్టుగా ఒక్కసారిగా ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి ఒక జీవితంలోకి అయితే రారండి. కానీ మీ జీవితంలోకి వస్తారు. ఒక్కొక్కరు దగ్గరకొస్తారు. ఒకరితో ఒకరికి సంబంధం ఉండదు. ఒక్కొక్కరు ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, పనిచేసే చోట ఉండొచ్చు, వ్యాపారస్తులు కూడా అవ్వచ్చు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కావచ్చు, వినియోగదారులు కూడా కావచ్చు, స్నేహితుని ద్వారా కూడా జీవితంలోకి రావచ్చు. ఇలా ఒక్కొక్కరిగా భగవంతుని అనుగ్రహంతో ముగ్గురు మనుషులైతే జీవితంలోకి రాబోతున్నారు. వారు ఇచ్చే సహాయం, వారు ఇచ్చే సూచన, సహాయ సహకారాలు తోడుగా ఉంటాయి. జీవితంలో సక్సెస్ సాధించడానికి వారి వల్ల మీకు చాలా వరకు మేలు జరుగుతుందని చెప్పొచ్చు. అయితే వీరి జాతకం ప్రకారం మాత్రం మీకు 12 సంవత్సరాలు ఉన్నటువంటి శత్రువు ఎవరు ఈ రోజే దొరుకుతారు. ఈ రోజున అంటే జూన్ మాసంలో 15వ తేదీన దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన వచ్చేస్తుంది. ఇక సంకోచం లేదు. పెద్ద సంఘటన జీవితంలో కూడా ఇలాగే జరగబోతుంది. ఈ యొక్క సంఘటన వలన కూడా మీకు మేలే జరుగుతుంది. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పేరు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్న వారు ఎవరు, వీటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే రాబోతుంది. ఇదంతా గోచార రీత్యా మీలో కలుగుతున్న ఒక మార్పుగా చెప్పొచ్చు. ఈ రోజు చాలా కీలక రోజు అవుతుంది. హనుమాన్ చాలీసాను పఠించడం, వీలైనంత వరకు శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపార పుణ్య ఫలాన్ని పొందుకుంటారు. జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి గోమాతను సేవించడం. గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం. గోమాతను ఆరాధిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. గోమాతను పూజించండి, ఇంకెన్నో సత్ఫలితాలు పొందుకుంటారు. అనాథాశ్రమంలో ఉన్నటువంటి పిల్లలకు గాని లేదా పేదలకు గాని శక్తి మేరకు పుణ్యము చేయండి, సాయం చేయండి. భగవంతుడు తప్పక అనుగ్రహిస్తాడు. ఈ రాశి వారికి మాత్రం తప్పకుండా ఈ రోజున ఇలాగే జరుగుతుంది. అలాగే ఈ చెట్టు దగ్గర కోట్ల రూపాయల ఖజానా కూడా లభించబోతుంది. అపార ధనవంతులు కాబోతున్నారు, కోటీశ్వరులు కూడా కాబోతున్నారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ రోజు లభించబోతుంది. దీన స్థితిలో ఉన్న వారితో మీరు స్నేహం చేస్తూ ఉంటారు. వారితో చేసే స్నేహము, ఎదుటి వారి పట్ల ఆలోచించే మీ యొక్క ఆలోచన తీరు ఈ రోజున మీకు ఇంతటి ఆకస్మిక ధన లాభం కలగడానికి కారణమవుతుంది. ఎటువంటి స్థానంలో ఉన్న వారితో అయినా స్నేహాన్ని కొనసాగిస్తూ ఉంటారు వీరు. వారిని గౌరవిస్తూ ఉంటారు. ఎవరిని అవమానపరచడం, అవహేళన చేసి మాట్లాడడం, చిన్న చూపు చూడడం వీరికి అస్సలు నచ్చదండి. ఎలాంటి వాళ్ళు అయినా కూడాను వీరితో మాట్లాడడానికి ఇష్టపడే విధంగా వీరు చాలా వరకు కూడాను మంచిగా ఉంటారు. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎన్నో రకాలుగా శ్రమలు అడ్డు వచ్చినా కానీ ఏదో సాధించాలని అనుకుంటూ ఉంటారు. వీరు సాధించడం కోసం ఎదుటి వారిని కష్టపెట్టే తత్వం కూడా వీరికి ఉండదు. ఈ యొక్క లక్షణాలు అన్ని భగవంతుడు చూస్తున్నాడు.
అపజయాలు చూసి కృంగిపోయే తత్వం కూడా వీరికి ఉండదు. ఇతరులకు చేయి అందించి వారిని కూడా ఉన్నత స్థితికి తీసుకురావడంలో ఎప్పుడూ కూడాను ఈ రాశి జాతకులు ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ వీరి వల్ల మేలు పొందిన వ్యక్తులే చివరికి వీరిని మోసం చేసే అవకాశాలు, ఈ విధంగా శత్రువులుగా మారే అవకాశాలు జరిగాయి. ఆ అవకాశాలు ఎన్ని వచ్చినా భగవంతుడు మీ వైపే ఉన్నాడు. ఈ రోజున ఆ శత్రువును తెలుసుకుంటారు. వారు మీ స్నేహితుల్లో ఉండొచ్చు, బంధుమిత్రుల్లో ఉండొచ్చు, మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో కూడా ఉండొచ్చు. కానీ వారి గురించి ఈ రోజు మీకు బాగా ఎరుక అవుతుంది. నిరాశకు లోను అవ్వద్దు. ఇక నుంచి మీ జీవితంలో మీరు గుణపాఠం నేర్చుకున్నారని ఆ యొక్క గుణపాఠాన్ని కూడా సవాల్గా తీసుకుంటూ ముందుకు వెళ్లే ప్రయత్నం చేయండి. ఒకరు తప్పు చేశారు కదా అని మళ్ళీ పట్టించుకోవడం లేదు కదా అని వారిని ఎంత మంచి స్థితిలోకి తీసుకొచ్చినా వారు మిమ్మల్ని లెక్క చేయడం లేదు కదా అని ఇంకొకరికి సహాయం చేయకూడదు అనే ఆలోచన మాత్రం వీరికి ఉండదు. అటువంటి మంచి లక్షణాలు ఈ రాశి వారిలో అధికంగా ఉంటాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో అయితే మీరు ఎంతో ప్రజాభిమానాన్ని పొందుకుంటూ ఉంటారు. వీళ్ళకి ఉన్న మంచి లక్షణాల కారణంతోనే ప్రజలంతా కూడా వీరి పట్ల ఆకర్షితులవుతుంటారు. అందరినీ స్నేహితులుగా, బంధువులుగా భావిస్తూ ఉంటారు. ఈ రోజున ఆ యొక్క లక్షణంతోనే ఉన్న రంగాల్లోనే మీకు లబ్ధి అయితే చేకూరబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలగబోతుంది. ఈ రాశి జాతకులకు భగవంతుడే అనుగ్రహాన్ని కలగచేయబోతున్నాడు. అవసరానికి మించిన ధనం అనేది అందబోతుంది. ధనాన్ని వృధా ఖర్చులు మాత్రం అస్సలు చేయవద్దండి. ఈ రాశి జాతకులపై నరదృష్టి ఎక్కువగా ఉందండి. ఇదే అనేక రకాల సమస్యలను మీకు సృష్టిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండండి. అందరితో కలిసిపోయే మనస్తత్వం మంచిది. కానీ ఎవరు ఎటువంటి వారో తెలుసుకుని మీరు ముందుకు సాగడం చాలా ఉత్తమమని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి భరోసాగా ఉండి షూరిటీ సంతకాలు చేసి వాళ్లకు ఇంకా ముఖ్యమైన విషయాలు వారికి తెలియచెప్పి ఎన్నో రకాల శ్రమలు ఎదుర్కొన్నారు. మీతో సాయం పొందిన వారు ఎవరైతే ఉన్నారో ఆ సాయాన్ని మర్చిపోయారు. మీకు కీడు తలపెడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల మాత్రం ఇకనైనా అప్రమత్తతే అవసరము. ఇదివరకు చాలా అవమానాలు పడ్డారు. అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఇక దైవం మీ వైపే ఉన్నారని గుర్తుంచుకోండి. మీ జీవితంలో ఉన్న నిందలు, ఆరోపణలు అన్నీ కూడాను ఇక తొలగిపోతాయి. భగవంతునిపై విశ్వాసం వదిలిపెట్టవద్దు. మంచి లక్షణాలు ఉన్నా కూడా కొన్ని రకాల జాగ్రత్తలు కూడా అవసరమే.
అయితే ఇద్దరు ఆడ మనుషులు మగ మనిషి మీ జీవితంలోకి భగవంతుడే పంపించినట్లు రాబోతున్నారని చెప్పుకోవచ్చు. వారి యొక్క రాక మీకు ఎంతో సత్ఫలితాలు అయితే తప్పక ఇస్తుంది. ఈ రోజున మీకు ఈ చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం చేసుకోమంటూ జ్యోతిష శాస్త్రం ప్రకారం చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే మాత్రము లక్ష్మీ నరసింహ స్వామి యొక్క అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పొందుకున్న వారు అవుతారు. ఈ చెట్టు ఏమిటంటే వేప చెట్టు అండి. వేప చెట్టు మహిమ గురించి ఎన్నో పురాణ కథలు వినే ఉంటారు. ముఖ్యంగా వేప చెట్టును లక్ష్మీదేవి ప్రతిరూపంగా మనం భావిస్తుంటాము. రావి చెట్టును విష్ణుమూర్తిగా, వేప చెట్టును లక్ష్మీదేవిగా భావించి వాటికి పెళ్లిళ్ళు కూడా చేస్తుంటాము. వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. వేప చెట్టును ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా వినియోగిస్తుంటారు. వేప చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. అయితే జూన్ మాసంలో 15వ తేదీన మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా తలస్నానం చేసి వేప చెట్టు దగ్గరకెళ్ళండి. నేతితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ చల్లండి. ఈ విధంగా ఒక చిన్న చెంబుతో నీటిని తీసుకుని వెళ్ళి వేప చెట్టు దగ్గరకెళ్ళి మొదట్లో పోసి అయితే నీటితో తడిచిన మట్టి ఏదైతే ఉంటుందో దాన్ని మీ యొక్క నుదుటిన బొట్టుగా ధరించండి. ఈ విధంగా చేశాక చెట్టు చుట్టూరా కూడా 11 ప్రదక్షిణలు చేస్తూ ఓం లక్ష్మీదేవి ఏ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఈ విధంగా 11 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేశాక వేప చెట్టు మొదట్లో తాకి మనసులో ఉన్న సంకల్పం చెప్పండి. మీ బాధను చెప్పండి, సమస్యను చెప్పండి. ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలని, మీ జీవితంలో మీరు ఏదైతే బాధలు అనుభవిస్తున్నారో ఆ బాధల నుంచి కూడా విముక్తి కలగాలని ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలని ఈ విధంగా మనసులో ఉన్న ప్రతి కష్టం గురించి చెప్పుకోండి. వేప చెట్టు మొదట్లో ఈ విధంగా నేతి దీపాన్ని వెలిగిస్తే గనక సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజుని ఈ విధంగా ఉదయం కానీ సాయంత్రం సమయంలో కానీ వేప చెట్టు మొదట్లో ఇలా దీపాన్ని వెలిగించండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందుకుంటారు. లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు మీకు నిండుగా ఉంటాయి. మీ జీవితంలో అష్ట ఐశ్వర్యాలతో పాటుగా లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కూడా మీకు నిత్యం తోడుగా ఉంటాయి. ఇక నుంచి అంతా మంచి జరుగుతుంది. శుభ ఫలితాలు తప్పక పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం ప్రతి సోమవారం కానీ శుక్రవారం కానీ మీరు ఎప్పుడైనా కూడాను ఇంట్లో మాత్రం నిత్యం దీపారాధన చేయండి. కుదరని వాళ్ళు మాత్రం ఇలా స్మరించుకుంటూ ఉండండి. కులదైవానికి సంబంధించి మీరు ప్రతి నిత్యము కూడా ఆరాధన లేదా స్మరణ అయినా చేసుకోండి. విజయవంతంగా కలిసొస్తుంది. ప్రతి శుక్రవారం రోజు మాత్రం లక్ష్మీదేవికి ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించండి. శుభ ఫలితాలు పొందుకుంటారు. అంతా మంచి జరుగుతుంది.